Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును.
దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కృషితో ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ఎనిమిది ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సులను పొదిలి డిపో నుంచి దర్శి మీదుగా గుంటూరు వరకు, గుంటూరు నుంచి మరలా పొదిలి డిపో వరకు రిటర్న్ అయ్యే విధంగా బస్సులు ఏర్పాటు నిర్ణయం జరగగా ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. పొదిలి డిపో నుంచి ఉదయం ఐదు గంటలకు, ఆరున్నర గంటలకు, ఎనిమిది గంటలకు, పది గంటలకు, మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు, అలాగే రెండు గంటలకు, సాయంత్రం మూడున్నర గంటలకు, ఐదున్నర గంటలకు గుంటూరు బయలుదేరి వెళ్తాయి. అలాగే గుంటూరు నుంచి రిటర్న్ గా ఉదయం ఐదు గంటలకు, ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, పదింబావుకు, అలాగే పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు, మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు, రెండు గంటల పదిహేను నిమిషాలకు, నాలుగు గంటల పదిహేను నిమిషాలకు, ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, ఏడు గంటల పదిహేను నిమిషాలకు గుంటూరు నుంచి బయలుదేరి దర్శి మీదుగా పొదిలి డిపోకు చేరుకుంటాయి. ఈ వివరాలను పొదిలి డిపో మేనేజర్ వి శంకర్ తెలిపారు. దర్శి ప్రాంత ప్రజలకు ఇది ఎంతో ఉపయోగకరం అవుతుంది. ఈ బస్సులు పొదిలి, దర్శి, అద్దంకి, రేణింగవరం మీదుగా గుంటూరుకు రాకపోకలు ఉంటాయి.